మిత్రులారా నమస్తే. హృదయపూర్వక సంకటహర చతుర్థి శుభాకాంక్షలు. ఇవాళ ఆషాఢ సంకటహర చతుర్థి. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి చతుర్థినే సంకటహర చతుర్థి అంటాం. ఈ చతుర్థి గణేశుడికి ఎంతో ప్రియమైంది కాబట్టి మనం ఇవాళ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పారాయణ చేసుకొని ఆ గణేశుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ప్రణమ్య శిరసా దేవం గౌరీ పుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీనారదపురాణే సంకష్టనాశన నామ గణేశ స్తోత్రం సమాప్తం. నారద పురాణం నుంచి నారదుడు చెప్పినటువంటిది. ప్రణమ్యా శిరసాదేవం గౌరీ పుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. ఎవరైతే భక్తులు ఆయుష్, దీర్ఘాయుష్, సకల కోర్కెలు తీర్ తీర్చడం, అర్థం అంటే ఐశ్వర్యం లభించాలనుకునేవాళ్ళు, కావాలనుకునేవాళ్ళు గౌరీ పుత్రం వినాయకం, ఆ గౌరీపుత్రుడైన వినాయకుణ్ణి ప్రణమ్యా శిరసాదేవం, శిరస్సు వంచి నమస్కరించాలి.
అంతేనా? ప్రథమం వక్రతుండంచ, ఆయన్ని ఎలా భావించాలంటే మొదట వక్రతుండం చ, వంకర కలిగినటువంటి ఆ తొండాన్ని ధ్యానించాలి. ఏకదంతం ద్వితీయం, ద్వితీయకం రెండవగా ఏకదంతం, ఒకే దంతం కలిగినటువంటి వినాయకుణ్ణి భావిస్తాం. తృతీయం కృష్ణ పింగాక్షం, కృష్ణ పింగాక్షం అంటే గోరోజనం రంగు కలిసినటువంటి, గోరోజనం రంగు లేదా నలుపుతో కూడిన ఎరుపు, అలాంటి కన్నులు కలిగినటువంటి ఆ వినాయకుణ్ణి మనసులో ధ్యానించడం. గజవక్త్రం చతుర్థకం, గజవక్త్రం, వక్త్రం అంటే ముఖం, ఏనుగు ముఖం కలిగినటువంటి వినాయకుడు. లంబోదరం పంచమంచ, ఐదవది లంబోదరం, పెద్ద పొట్ట కలిగినటువంటి ఆకారం. షష్ఠం వికటమేవచ, ఆరవది వికటమేవచ అరివీరి భయం అర అరివీర భయంకరుడు అంటే శత్రువుల పట్ల మహాక్రౌర్యాన్ని ప్రదర్శించేవాడు. సప్తమం విఘ్నరాజం, విఘ్నాలన్నింటికీ అధిపతి అయినటువంటి వాడు. ధూమ్రవర్ణం, పొగ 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 కలిపినటువంటి వర్ణం చేత ప్రకాశించేవాడు. ముదురు గచ్చకాయ వర్ణం అంటాం, అలాంటి వర్ణం చేత ప్రకాశించేవాడు. నవమం ఫాలచంద్రం చ, తొమ్మిదవ రూపం ఫాలచంద్రం, ఆయన యొక్క నుదుటిపై ఆ చంద్రరేఖ విలసిల్లుతూ ఉంటుంది, అలాంటి ఫాలచంద్రం. దశమం తు వినాయకం, పదవది విశిష్టమైనటువంటి నాయకుడిగాను. ఏకాదశం గణపతిం, ప్రమథగణాలకు అధిపతిగా భావించడం. ద్వాదశం తు గజాననం, గజ ఆననం, ఏనుగు ముఖం కలిగిన కలిగిన వాడిగా. ఈ విధంగా పన్నెండు నామాలతో ఆయనని ధ్యానించడం ద్వారా ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః, మూడు సంధ్యలలో, ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్యలలో మనం పఠించినట్లయితే నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో, ఆ గణపతి అనుగ్రహం వల్ల సకల విఘ్నాలు తొలగిపోయి అన్ని సిద్ధులు కలుగుతాయి. విద్యార్థీ లభతే విద్యాం, విద్యార్థికి విద్య లభిస్తుంది. ధనార్థీ లభతే ధనం, ధనాన్ని కోరుకున్న వారికి ధనం లభిస్తుంది. పుత్రార్థీ లభతే పుత్రాన్, పిల్లల్ని కోరుకున్న వాళ్ళకి పిల్లలు. మోక్షార్థీ లభతే గతిం, మోక్షాన్ని ఆశించిన వాళ్లకు మోక్షం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్. ఈ యొక్క స్తోత్రాన్ని ఆరు మాసాలు గనక పారాయణం చేసినట్లయితే వారికి అనుకున్న ఫలం కలుగుతుంది. సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయ.
సంవత్సరం పాటు పారాయణం చేసినట్లయితే సకల సిద్ధులు కలుగుతాయనడంలో ఏమాత్రం సంశయం లేదు. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్. ఈ యొక్క స్తోత్రాన్ని లిఖించినటువంటి ఆ పుస్తకం ఎనిమిది మంది బ్రాహ్మణులకు ఇచ్చినట్లయితే తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. సకల శుభాలు సకల విద్యలు కూడా ఆ గణేశుడి అనుగ్రహంతో లభిస్తాయి. మిత్రులారా, భగవద్గీత సాంఖ్యయోగం నుంచి మూడు శ్లోకాలను పారాయణ చేసుకొని ఆ పరమాత్ముడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. బుద్ధియుక్త, బుద్ధి కలిగినటువంటి, మనీషిణః ప్రజ్ఞావంతులు, కర్మజం ఫలం త్యక్త్వా కర్మలు చేసినప్పటికీ కర్మల వల్ల కలిగినటువంటి ఆ ఫలాన్ని త్యజిస్తారు. అంటే ఆ ఫలాన్ని భగవదర్పణం చేస్తారు. అలా చేయటం వల్ల జన్మబంధ వినిర్ముక్తాః, ఈ జనన మరణ వలయం నుంచి విముక్తులవుతారు. పదం గచ్చంతనామయం, అనామయం అంటే దుఃఖరహితమైనటువంటి సకల ఉపద్రవరహితమైనటువంటి ఆ బ్రహ్మపదాన్ని చేరుకుంటారు. ఎలాంటి వాళ్ళు? నిష్కామ కర్మలు చేసిన వాళ్ళు, ఫలం ఆశించకుండా త్యజించే వాళ్ళు ఆ బ్రహ్మపదాన్ని చేరుకుంటారు. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతి తిరష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతి తిరష్యతి. మోహకలిలం అంటే మోహమనేటటువంటి అజ్ఞానాన్ని, యదాతే అర్జున నీవు ఎప్పుడైతే ఈ యొక్క అజ్ఞాన మాలిన్యాన్ని బుద్ధిర్వ్యతి తిరష్యతి వ్యతి తిరష్యతి దాటుకుంటావో నీ బుద్ధి చేత ఈ యొక్క అజ్ఞాన మాలిన్యాన్ని తొలగించుకుని శుద్ధ చైతన్యంతో ఉంటావో, తథా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. ఎప్పుడైతే అజ్ఞాన మాలిన్యం తొలగిందో నీకు భగవంతుడి సాక్షాత్కారం, భగవంతుడి సాన్నిధ్యం లభిస్తుంది. అలా లభించినప్పుడు శ్రోతవ్యస్య శృతస్య చ, వినవలసినటువంటి మాటలు, వినిన మాటలు కూడా తదా గం తదా గంతాసి నిర్వేదం, నీకేమాత్రము ఆసక్తిని కలిగించవు, నువ్వు వైరాగ్యపూరితంగా ఉంటావు. ఎందుకని? భగవత్ సాన్నిధ్యంలో ఉన్నప్పుడు ఆ భగవంతుడితో రమిస్తూ ఉంటావు కాబట్టి నీకు ఇతర ఈ శ్రవణాది సంబంధమైనవి ఏవి కూడా ఆసక్తిని కలిగించవు. అలాంటి భగవద్భక్తితో రమించు.
శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. అర్జున, శృతి విప్రతిపన్నాతే, రకరకాల కర్మల గురించి, రకరకాల కర్మలు చేస్తే రకరకాల ఫలితాలు వస్తాయని ఇలాంటి అనేకమైనటువంటి మాటలన్నీ విని నీ మనసు కల్లోలపూరితంగా ఉంది. యదా స్థాస్యతి నిశ్చల, అలాంటి కల్లోలపూరితమైనటువంటి మనసును నిశ్చల నిశ్చల స్థితిలోకి తీసుకొస్తే సమాధావచలా బుద్ధి, సమాధి స్థితిలో అంటే భగవద్ధ్యానములో అచల స్థిరంగా బుద్ధిని ఉంచినట్లయితే తదా యోగమవాప్స్యసి, అప్పుడు యోగము లభిస్తుంది. జీవాత్మ పరమాత్మల ఐక్యమైనటువంటి ఆ యోగ స్థితి, ఆ బ్రహ్మపదమైనటువంటి పరమాత్మ సాన్నిధ్యం లభిస్తుంది. కాబట్టి అర్జున, అలాంటి ధ్యానాన్ని చేయడానికి ప్రయత్నం చేయి. మిత్రులారా, తర్వాతి శ్లోకాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.